లిక్కర్ స్కామ్కు సంబంధించి ఈ పాటికే విజయసాయి రెడ్డిని కొన్ని ప్రశ్నలు అడిగి సమాచారం రాబట్టారు పోలీసులు, సిఐడి వాళ్ళు. తర్వాత మిథున్ రెడ్డిని పిలిచి కొన్ని ప్రశ్నలు వేశారు. అయినప్పటికి కూడా వాళ్ళకి ఎలాంటి సమాచారం ఆధారం దొరకలేదని కొన్ని పత్రికలు కూడా రాశాయి వాళ్ళు వేసిన ప్రశ్నలకు. అయితే అత్యంత కీలకమైన వ్యక్తి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి. ఆయన దీనికి సంబంధించి స్కామ్కు సంబంధించి సాఫ్ట్వేర్ అడ్వైజరు. సో దీని ఎలా ఎలా ఈ స్కామ్ అంతా చేయాలని చెప్పేసి ఈ పథకం అంతా రూపొందించింది ఆయనే అని చెప్పి సిట్ అధికారులు పోలీసులు ఆరోపిస్తున్నారు. అయితే ఆయన మూడు నాలుగు రోజులుగా పోలీసులు అందుబాటులో లేడు, ఆయన పరారయ్యాడని చెప్పి పోలీసులు చెప్తున్నారు. ఆయన తండ్రిని తీసుకొచ్చి విచారించారు. తండ్రి కూడా నాకు ఎక్కడా తెలియదు అన్నారు. కానీ ఈలోపు రాత్రి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఆయన అరెస్ట్ చేశారు. ఆయన రాత్రి మూడింటి వరకు కూడా విచారించారు. ఇప్పుడు కూడా విచారించబోతున్నారు. ఆయన దగ్గర నుంచి కొంచెం కీలకమైన సమాచారం రావచ్చు అని చెప్పి సిట్ అధికారులు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఆయన ఈలోపే పోలీసులు ఏమడుగుతారు, మనం ఎలాంటి సమాచారం ఇవ్వాలి, ఎలాంటిది ఇవ్వకూడదు, ఎలాంటి ఈ డాక్యుమెంట్స్ అడుగుతారు, లేదా ఎలాంటి ఈ ల్యాప్టాప్లు కానీ ఫోన్లు కానీ ఎలాంటి అడుగుతారు, నేను ఎలా ఇవ్వాలి, ఎలా ఇవ్వకూడదు, ఇదంతా కూడా ఆయన ప్రిపేర్ అయినట్టుగా చెప్తున్నారు. ఇప్పుడు ఆయన్ని మళ్ళీ విచారిస్తారు. రాత్రి మూడింటి వరకు విచారించాడు, మళ్ళీ విచారిస్తాడు. వెంటనే కోర్టు పెడతారు, కోర్టు జడ్జి ముందు హాజరుపరిచే అవకాశం ఉంది. ఇందులో సిట్టుకి ఏదన్నా కీలకమైన సమాచారం లభిస్తుందా లేదా వేచి చూడాలి.